నల్గొండలో కాషాయ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న బీజేపీ ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డితో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల నేపథ్యంలో ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ప్రధాన పార్టీల అభ్యర్థులందరూ కూడా నామినేషన్ల ప్రచారంలో నామినేషన్లు పూర్తి చేసి ప్రచారంలో కూడా మునిగి తేలుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో ఇటు నల్గొండ పార్లమెంటుకి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శానంపూడి సైదిరెడ్డి ఉన్నారు. ఆయన ఇప్పటికే ఇటు నామినేషన్ కూడా దాఖలు చేశారు. సార్ చెప్పండి, నామినేషన్ దాఖలు చేశారు, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఇప్పటికే కొన్ని సమావేశాలు కూడా నిర్వహించారు మీ కేడర్.
ఈరోజు ఇప్పుడే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది నల్గొండ పార్లమెంటుకి. ఎక్కడికి పోయినా ఈరోజు నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, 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 మోదీ అంటా ఉన్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా మోదీ పరిపాలన ఏదైతుందో ఒక ఆదర్శవంతమైన పరిపాలన. ఈరోజు ఈ దేశం మంచిగా ఉండాలన్నా, ఈ దేశ అభివృద్ధి ఇంతే కొనసాగాలన్నా, ఏది జరగాలన్నా రేపు మోదీ గారు అయితేనే, భారతీయ జనతా పార్టీ అయితేనే అని ఈరోజు ప్రజలంతా ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక పార్టీ, ఒక కులం, ఒక మతం చూసే పరిస్థితి లేరు. ఎవరు పెట్టినా ఈ దేశం బాగుపడాలని, దేశం కోసం ఈరోజు మోదీ గారు కమలం గుర్తు కొట్టేసి గెలిపించాలని అంటా ఉన్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లా చూస్తే, అంటే నల్గొండ పార్లమెంటుకు చూసుకుంటే ఇప్పుడు కూడా బీజేపీ గెలవలేదు. మరి ఈసారి అవకాశం ఉందనుకుంటున్నారు?
అంటే ఏదో ఒకరోజు ఎప్పుడో ఒకసారి స్టార్ట్ కావాల్సిందే. అసలు లేని కాడ కూడా ఇంతకుముందు ఈరోజు బీజేపీ జెండా ఎగరేసిన రోజులు చాలా ఉన్నాయి. చాలా అసెంబ్లీలలో, పార్లమెంట్లలో ఒకేసారి ఏది లేకుండా గెలిచినాయి. ఈరోజు పరిస్థితి ఇక్కడ ఒక్కడ కాదు, దేశం మొత్తం కూడా ఎక్కడ చూసినా మోదీ, మోదీ, మోదీ ఫీవర్ నడుస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఓటేస్తామంటా ఉన్నారు. ఎక్కడ చివ నార్త్ ఈస్ట్ దగ్గర నుంచి ఇక్కడ దాకా ఈరోజు ఎవరైనా మోదీ గారికి అంటా ఉన్నారు. అదేవిధంగా నల్లగొండలో కూడా, నల్లగొండకు వచ్చేసరికి ఈడ ఎంతసేపటికి కుటుంబాలేనా, అంటే వేరే వాళ్ళు వేసేది లేదా, కుటుంబ పరిపాలన కోసమేనా మేము ఇంకా ఓట్లు వేసేది, ఈ ప్రజాస్వామ్యాలు ఇంకా ఎన్ని రోజులు ఉండాలని ఈరోజు భావిస్తూ ఉన్నారు. అందుకోసం నేను ఒక గ్రామీణ బిడ్డగా, ఒక చిన్న ఊరు నుంచి వచ్చిన వాడిగా ఈరోజు మా మా కోసం ఖచ్చితంగా పనిచేస్తాడు సైదిరెడ్డి అయితే అని ఈరోజు నల్గొండ ప్రజలు నమ్ముతా ఉన్నారు. దానికోసం రేపు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సో ఇతర అభ్యర్థులు కాదని శానంపూడి సైదిరెడ్డికి ఎందుకు ఓటేయాలి? బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి మేనిఫెస్టో ఏంటి?
ఈరోజు ఇప్పుడే చెప్పిన ఇతర అభ్యర్థులకు ఉన్న క్వాలిఫికేషన్ వాళ్ళ కుటుంబాలు. ఈరోజు ఎవరు చెప్పినా ఆయన కొడుకో ఈయన అన్నో అని చెప్తున్నారు, కానీ అభ్యర్థుల పేర్లు నిజంగా అడిగితే కూడా చెప్పే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే అంటే ఇది ఒక పోస్ట్ పోస్ట్ చేసేటట్టుంది ఎలక్షన్. ఇది ఎంతసేపటికి నామినేటెడ్ పోస్ట్ లాగుంది. ఇది నామినేటెడ్ కాదు, ప్రజలు ఎన్నుకునే ఎలక్షను, ప్రజల కోసం జరిగే ఎలక్షన్ అని చెప్తా ఉన్నా. అది కాకుండా ఈరోజు నాకున్న దానికి నేను రకరకాల దేశాల్లో పనిచేసి వచ్చిన, ఎమ్మెల్యేగా పనిచేసిన, ఇక్కడ చిన్న కుటుంబం నుంచి వచ్చినోడిని, ఇక్కడ యువతకేం కావాలా, మహిళకేం కావాలా, ఈరోజు ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీస్కి కాన్స్టిట్యున్సీకి కావాల్సిన అంశాలేంది, వాళ్ళందరికీ చేయాలంటే ఏం చేయాలని సరిగ్గా అవగాహన ఉన్నోడిని, తెలిసినోడిని, పనేట చేపియాలనో తెలిసినోడిని. దాంతోపాటు రేపు అధికారంలోకి వచ్చేది నరేంద్ర మోడీ గారు, అధికారంలోకి వచ్చేది భారతీయ జనతా పార్టీ అని ప్రతి ఒక్కరికి తెలుసు. దానికోసం ఖచ్చితంగా రేపు వీటన్నిటితో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయబోతా ఉన్నాం. మేనిఫెస్టోలో పోయినసారి కూడా అసెంబ్లీలో మేనిఫెస్టో చేసినాం, మేనిఫెస్టోలో చెప్పినే చెప్పినట్టు చేసినాం. ఈ రోజు కూడా అట్లే చేయబోతా ఉన్నాం.
ఇది మొత్తానికి మాత్రం నల్గొండ పార్లమెంట్లో ఖచ్చితంగా ఈ కాషాయ జెండా ఎగరవేసి రికార్డు సృష్టిస్తామని చెప్పి బీజేపీ అభ్యర్థి Shanampudi Saidireddy చెప్తున్నారు. గతంలో ఎన్నో స్థానాలలో కూడా మొదటిసారి బీజేపీ ఎటువంటి అడావిడి లేకుండా ఇటు గెలిచిన పరిస్థితి ఉంది కాబట్టి అదే ప్రభావంతో ఖచ్చితంగా మోడీ ప్రభంజనంతో ఖచ్చితంగా నల్గొండ పార్లమెంట్ గెలుస్తామని చెప్పి అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, ten TV, Nalgonda.